నడుపుదల ఎవరికి చోటు ఇవ్వాలి ఇప్పుడు చెప్పాలి? పరిశుద్ధాత్మ దేవునికి. పరిశుద్ధాత్మ దేవుని దుఃఖపెట్టకూడదు. పరిశుద్ధాత్మ దేవునికి చోటు ఇవ్వాలి ప్రతి నడుపుదలలో కూడా, ఏ నడుపుదలలో కూడా, ఏ విషయంలోనైనా సరే. యేసుక్రీస్తు ప్రభువుని విశ్వసించినది మొదలుకుని ఏమండి, నువ్వు చనిపోయేంత వరకు లేదా ప్రభు రాకడ వచ్చేంత వరకు పరిశుద్ధాత్మ నడుపుదలకి నిన్ను నువ్వు అప్పచెప్పుకోవాలి. ఏ నడుపుదలకి? ఇంకా వేరే నడుపుదల లేదు నీకు, వేరే చాయిస్ లేదు నీకు. ఉందా? ఉందా చెప్పండి? పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు ఎందుకు ఆయన పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకున్నాడు ఇక్కడ భూమి మీద? నిన్ను నడిపించడానికి, నీ పాపాలను ఒప్పింప చేయడానికి, నీ అతిక్రమాలను ఒప్పింప చేయడానికి, ప్రభు మార్గములు తిన్నముగా నీకు బోధించడానికి, ఆ మార్గాల్లో నిన్ను నడిపించడానికి ఆయన ఉన్నాడు. కాబట్టి ఆయనకు నిన్ను నువ్వు అప్పచెప్పుకోవాలి. పరిశుద్ధాత్మ దేవునికి అప్పచెప్పుకుని పూర్తిగా సరెండర్ అయిపోవాలి. ఆయనకి పూర్తిగా సరెండర్ అయిపోవాలి. ప్రభువా, నా ముందుండి నడిపించు. పరిశుద్ధాత్మదేవా, నా జీవితంలో ఏది జరిగినా, అది శుభకార్యమైనా అశుభకార్యమైనా, మరి ఏదైనా నీకు లోబడుతున్నాను, నీకు సరెండర్ అవుతున్నాను, నువ్వే నడిపించు. ఎస్, నడిపింపు ఆయనది. ఎవరిది నడిపింపు? ఎవరిది? క్రైస్తవులు మొట్టమొదటిగా చేయవలసిన పని చెప్తున్నాను. దేవుని చిత్తాన్ని వెతకాలి, ఆ చిత్త ప్రకారం నడవాలి. నీ ఆలోచనల ప్రకారం వెళ్తే ఫెయిల్ అయిపోతావు. ఎనభై సంవత్సరాలు ఫెయిల్జూరు ఫెయిల్జూర్లో ఉన్నాడు ఎవరు? మోషే. ఫెయిల్ అయిపోయాడు. ఎనభై సంవత్సరాలు తన ఉద్దేశాలు ఫెయిల్ అయిపోయినాయి, తన ఆలోచనలు ఫెయిల్ అయిపోయినాయి, సకల విద్యలు ఫెయిల్ అయిపోయినాయి. ఎనభై సంవత్సరాల తర్వాత నీ చిత్తము ప్రభు అన్నాడు మోషే. ఆ చిత్తాన్ని వెతికినప్పుడు సక్సెస్ అయ్యాడు. నలభై సంవత్సరాల జీవితం పాత వెనకాల ఎనభై సంవత్సరాల జీవితాన్ని మాయం చేసేసింది, మరుపు వచ్చేసింది. స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఈ నలభై చివరి నలభై సంవత్సరాల జీవితమే ఉన్నతముగా ఉంది మోషేది. అర్థమవుతుందా? కాబట్టి ఆలోచించు, గమనించు. ప్రతిదానికి పరిశుద్ధాత్మ నడుపుదల కావాలి, నడుపుదల కావాలి. పరిశుద్ధాత్మ నడుపుదల లేకపోవడం వలన, అంటే పరిశుద్ధాత్మ నడుపుదల లేకుండా ఉండదు, ఉంటుంది, కానీ లోబడకపోవడం వలన, ఆ నడుపుదలకు మనల్ని అప్పగించుకోకపోవడం వలన చాలా నష్టాలు జరుగుతాయి, చాలా నష్టాలు జరుగుతాయి. అందులో ఉదాహరణకి ఐగుప్తు దేశం నుండి కనాను దేశానికి వస్తున్న ఇజ్రాయేల్ ప్రజలు పరిశుద్ధాత్మ దేవుని నడుపుదలకి అప్పచెప్పుకోలేదు. వారు దేవుణ్ణి దుఃఖపెట్టారు, అప్పచెప్పుకోలేదు. చూద్దాం చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఏడో వచనం కానించి మనం చదువుదాం. మరియు అక్కడి నుంచి ఏడో వచనం, మరియు పరిశుద్ధాత్మ చెప్తున్నాడండి.
మరియు పరిశుద్ధాత్మ ఇట్లు చెప్పుచున్నాడు,
ఎలా చెప్తున్నాడు? పరిశుద్ధాత్మ దేవుడే చెప్తున్నాడు.
నేడు మీరు ఆయన శబ్దం వినిన యెడల అరణ్యములో శోధన దినమందు కోపం పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరుచుకొనుకుడి.
నేడు మీరు ఆయన శబ్దం విని యెడల అరణ్యములో శోధన దినమందు కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనుకుడి.
నలభై సంవత్సరములు నా కార్యములను చూచి
నలభై సంవత్సరములు చూసారా?
నలభై ఐదు సంవత్సరములు నా కార్యాలు చూసి మీ పితరులు నన్ను పరీక్షించి శోధించారు.
మీ పితరులు నన్ను పరీక్షించి శోధించిరి. కావున నేను ఆ తారి ఆ తరం వారి వలన విసిగి వీరెల్లప్పుడూ తమ హృదయాలోచనలో తప్పిపోచున్నారు, నా మార్గములను తెలుసుకొనలేదు.
కావున నేను ఆ తరము వారి వలన తప్పిపోచున్నారు, నా మార్గములను తెలుసుకోలేదు.
గనుక నేను కోపముతో ప్రమాణం చేసినట్టు వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరని చెప్పేదని.
కనుక నేను కోపముతో ప్రమాణం చేసినట్లు వారు నా విశ్రాంతిలో ప్రవేశించరని చెప్పాడు.
సహోదరులారా, జీవంగల దేవుని విడిచిపోయినట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవనేందేనను ఒకవేళ ఉండునేమని జాగ్రత్తగా చూచుకొనుడి.
సహోదరులారా, జీవము కలిగిన దేవుని విడిచినట్టి విశ్వాసములని దేవునికి స్తోత్రం. ఎవరు చెప్తున్నారు? పరిశుద్ధాత్ముడు ఇలాగూ చెప్తున్నాడు. అంటే పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు. ఆయన ఎంత దుఃఖపెట్టారండి వీళ్ళు. లోబడక, మాకు ఆకలేస్తుంది, మాకు ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? మోషే, మాకు ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరి మీద ఆధారపడాలి నువ్వు? ఎవరి మీద ఆధారపడాలి? మాకు ఎక్కడి నుంచి వస్తుంది ఆహారం? మేము ఎలా బ్రతకాలి? మేము ఎలా జీవించాలి? చచ్చిపోయేలాగున్నాం, మాకు మంచి లేవు, ఆహారం లేదు. ఎవరిని శోధిస్తున్నారండి? మోషేనా? కాదు, మోషేతో పాటు వీరిని కూడా నడిపిస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన శోధిస్తున్నారు. ఇప్పుడు వెళ్ళమని చెప్పింది ఎవరు? మోషేయా? ఈ మార్గంలో వెళ్ళమని చెప్పింది ఎవరు? ఎర్ర సముద్ర మార్గమున దేవుడే చెప్పాడు. మరి దేవుడు చెప్పినప్పుడు ఎవరిని అడగాలి వీళ్ళు? ప్రభా మాకు ఆకలేస్తుంది, ఈ దారిలో వెళ్ళమన్నావు కాబట్టి ఖచ్చితంగా నువ్వేదో సిద్ధం చేసి ఉంచుతావు మాకు, మేము మేము నమ్ముచున్నాం అని ఆయన అడగాలి. కానీ శోధిస్తున్నారట, ఆయన్ని బాధ పెడుతున్నారట, దుఃఖం రేపుతున్నారట. ఈరోజు చాలామంది పరిశుద్ధాత్మ నడుపుదలకు అప్పచెప్పుకుంటలేదండి. పరిశుద్ధాత్మ నడుపుదలకు అప్పచెప్పుకోకపోతే ఆయన నీ మూలముగా దుఃఖపడుతున్నాడు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఏదో ఏంటో సింపుల్గా ఏదైనా సరే సింపుల్గా జరిగిపోవాలి, గమ్మున జరిగిపోవాలి, తొందరగా జరిగిపోవాలి, మన జీవితంలో మేలు అద్భుతంగా జరిగిపోవాలి. ఎలా జరిగిపోద్ది? ఎలా జరిగిపోద్ది? పరిశుద్ధాత్మ దేవుణ్ణి దుఃఖపెట్టే కార్యం ఏదైనా సరే నీ జీవితంలో ఉంది అంటే అది శాపమే కానీ ఆశీర్వాదము కాదు. కోపంతో ప్రమాణం చేసాడంటే మరలా ఎప్పటికీ వీరు నా విశ్రాంతిలో ప్రవేశించరు. కోపముతో, కోపం వచ్చింది ఆయనకి. అంటే కోపము రేపుతున్నావు. ఎందుకు కోపం రేపుతున్నావు? నువ్వు ఆయన ద్వారా రక్షించబడి, ఆయన ద్వారా విమోచించబడి, ఆయన సేవకుడిగా మారి, అంటే ఆయన దాసుడిగా మారి, ఆయన యజమానిగా పెట్టుకోకుండా నీ ఆలోచనల ప్రకారంగా నడుస్తూ ఆయన శోధిస్తే ఆయన కోపం రాదా? కోపం వస్తుందా లేదా? పరిశుద్ధాత్మకు నడుపుదల అంటే చోటు ఎక్కడిస్తున్నావు నువ్వు? నిన్ను నువ్వు అప్పచెప్పుకోవాలి కదా పరిశుద్ధాత్మ దేవునికి. అప్పచెప్పుకోవాలి వద్దా? ఈరోజు చాలామంది చూడండి, క్రైస్తవులంటే ఎవరంటే మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభువుని హృదయంలో ప్రభువుగా ప్రతిష్ఠించి పాప క్షమాపణ పొంది ఏమండి ఆయన చిత్తాన్ని వెతుకువారు. రెండు, పరిశుద్ధాత్మ నడుపుదలకు అప్పచెప్పుకున్నవారు. రెండెవరు? పరిశుద్ధాత్మ నడుపుదలకు అప్పచెప్పుకోవాలి. ఖచ్చితంగా చెప్తున్నాను, అప్పచెప్పుకుని తీరాలి. ఈరోజు అలా లేదు. మనం భక్తి బయటపడాలి అంటే, మన విశ్వాసం బయటపడాలి అంటే మన ఇంట్లో ఏదో కార్యక్రమం జరగాలి. అప్పటి వరకు మనం చాలా గొప్ప కబుర్లు చెప్తాం, చాలా విశ్వాసంతో మాట్లాడతాం. మన ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగినా అశుభకార్యం జరిగినా అప్పుడు బయటపడుతుంది మన భక్తి ఎలాంటిదో. కానీ మనము పరిశుద్ధాత్మ నడుపుదలకు అప్పచెప్పుకున్నామో, లేకపోతే లోక సంబంధమైన ఆచారాలకు సంబంధించిన నడుపుదలకు అప్పచెప్పుకున్నామో అక్కడే బయటపడిపోద్ది. స్తోత్రం చెప్పండి గట్టిగా. అక్కడే బయటపడిపోద్ది. నిజంగా నిన్ను నువ్వు పరిశుద్ధాత్మ నడుపుదలకు అప్పచెప్పుకుంటే మనుషులందరూ దుఃఖపడినప్పటికీ దేవుడు సంతోషిస్తాడు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. దేవుడు సంతోషిస్తేనే నీ కుటుంబం నువ్వు ఆశీర్వదించబడ ఆశీర్వదించబడుతుంది. నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది, నువ్వు ఆశీర్వదించబడతావు. దేవుడు గనక దుఃఖపడితే శాపమే. ఏమొస్తుంది? శాపమే కదా. అప్పుడు ఎవరిని మాటను బట్టి నువ్వు చేసి శాపం తెచ్చుకున్నావు, వాళ్ళు వచ్చి నీ శాపం తీయగలదురా? నీ కష్టాన్ని తీయగలదురా? నీ ఇబ్బందిని తీయగలదురా? వాళ్ళు వచ్చి ప్రభువా ఏదో నేను చెప్పాను కాబట్టి చేశారు, క్షమించునైనా వాళ్ళని, వాళ్ళని బాగు చేయనైనా అని వాళ్ళు ప్రార్థన చేస్తారు నీ గురించి? చేయరు. వాళ్ళు దేవుణ్ణి అడగరు, వాళ్ళు దేవుని యొక్క శాపాన్ని తీయలేరు. వచ్చి నీకు చెప్పేసి వెళ్ళిపోతారు అంతే. నువ్వేమంటావు? అవును కదా, పెద్దోళ్ళు చెప్పారు కదా, పెద్దోళ్ళు చెప్పినట్టు చెయ్యాలి కదా, అలా చెప్పినట్టు నడవాలి కదా, ఇది ఆచారం కదా. ఆచారాలు కాదు ఇక్కడ కావాల్సింది. పరిశుద్ధాత్మ నడుపుదలకి నిన్ను నువ్వు అప్పచెప్పుకోవాలి, నడుపుదలకు అప్పచెప్పుకోవాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఒకవేళ దేవుని నడుపుదలకు అప్పచెప్పుకుని వీళ్ళ మాట వినకుండా వాళ్ళని బాధ పెట్టావనుకో, వాళ్ళు దుఃఖపడుతున్నారనుకో, దేవుడు సంతోషిస్తున్నాడు కదా. దేవుడు ఏం చేస్తాడో తెలుసా? వాళ్ళను కూడా నీ వైపుకి తీసుకొచ్చేస్తాడు. ఏదో ఒక రోజున వాళ్ళు నీ దగ్గరికి వస్తారు. వస్తారా లేదా? ఎందుకు? దేవునికి ఆ శక్తి ఉంది. కానీ నీవు మనుషుల మాటలు విని దేవుణ్ణి దూరం చేసుకుంటే మనుషులు ఎప్పటికీ దేవుణ్ణి నీకు దగ్గర చెయ్యలేరు, శాపాన్ని ఆశీర్వాదకరంగా మార్చలేరు. స్తోత్రం చెప్పాలి గట్టి. నడుపుదలకు అప్పచెప్పుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుని నడుపుదలకి అప్పచెప్పుకోవాలి వద్దా? అప్పచెప్పుకోవాలి. అప్పుడే నువ్వు ఆశీర్వదించబడతావు. అది ఏదైనా సరే, ఏ పనైనా సరే, అది మరణానికి సంబంధించినదైనా లేకపోతే శుభకార్యానికి సంబంధించినదైనా ఏదైనా సరే, శుభ అశుభ కార్యాలు ఏవైనా సరే నీవు పరిశుద్ధాత్మ నడుపుదలకు అప్పచెప్పుకోవాలి. స్తోత్రం చెప్పండి. వాళ్ళు క్రైస్తవులు, ఇంకా ఉన్నాయి చెప్తాను. నేను ఒకటే విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా వినాలి. పరిశుద్ధాత్మ నడుపుదలకు నిన్ను నువ్వు అప్పచెప్పుకోవాలి.
పరిశుద్ధాత్మ నడుపుదలకు అప్పచెప్పుకోకుండా ఏదో జరిగిపోతుందిలే, మనం ఇలా చేద్దాం అలా చేద్దామని డబ్బుతో కానీ, తెలివితో కానీ, జ్ఞానముతో కానీ, లేకపోతే బయట ఉన్న వారి అన్యుల యొక్క సలహాల ద్వారా కానీ నువ్వేది చేసినా దేవునికి దుఃఖము, నీకు వేలన, అవమానము, రెండోది ఏంటో తెలుసా? నీకు శాపము. డబ్బుతో అన్నీ అయిపోవు అయిపోతాయి అనుకుంటున్నావేమో, పెద్దల సలహాలతో అయిపోతాయి అనుకుంటున్నావేమో, నీ సొంత జ్ఞానంతో అయిపోద్ది అనుకుంటున్నావేమో. ఆలోచించు. మోషే సకల విద్యలలో ఆరితేరిన వాడైనప్పటికీ, పిరమిడ్లు కట్టించినప్పటికీ ఈజిప్ట్ ఈజిప్ట్లో ఐగుప్తులో ఇప్పటికీ ఉన్న ఆయన కట్టిన పిరమిడ్లు, అంత జ్ఞానం ఉన్నప్పటికీ మోషే ప్రత్యక్షపు గుడారం కట్టడానికి మాత్రము ఆ జ్ఞానం ఉపయోగపడలేదు. దేవుడు చెప్పినట్లే చేయవలసి వచ్చింది. అర్థమవుతుందా? దేవుడు చెప్పినట్లే చేయవలసి వచ్చింది. ఎందుకే ప్రత్యక్ష గుడారం అంటే అదేమన్నా సిమెంట్తో కట్టిందా? కాదు. ఇటుకలతో కట్టిందా? కాదు. డేరాలు, టెంట్ హౌస్ ఒక రకంగా చెప్పుకోవాలంటే టెంట్లు క్లాతులతో కట్టేది. రాళ్లతో కట్టించిన పిరమిడ్లు జ్ఞానం ఉన్న ఇతనికి టెంట్లతో కట్టడం పెద్ద విశేషమా? కానీ దేవుడు చెప్పాడు, నీ జ్ఞానం పక్కన పెట్టి నేను చెప్తున్నది చెప్పినట్లుగా చెయ్యన్నాడు. నేను చెప్తున్నది చెప్పినట్లుగా చెయ్యన్నాడు. అంతే, దేవునికి లోబడాలి, దేవుడు చెప్తున్నది చెప్పినట్లుగా చెయ్యాలి. కానీ మన సొంత జ్ఞానంతో వెళ్ళకూడదు, సొంత ఆలోచనతో వెళ్ళకూడదు, అక్కడే పడిపోతాం. పరిశుద్ధాత్మ నడుపుదలకి నిన్ను నువ్వు అప్పచెప్పుకోవాలి. మొట్టమొదటిగా దేవుని చిత్తాన్ని వెతకాలి, దేవుని ఉద్దేశాలు వెతకాలి, దేవుని ఆలోచనలు వెతకాలి. వాటిని బట్టే నువ్వు స్థిరపడతావు. లేకపోతే ఎన్ని చేసినా ఫెయిల్ అయిపోతాయి. క్రైస్తవుడు అనబడిన వాడు మొట్టమొదటిగా ప్రభువుగా హృదయంలో ప్రతిష్ఠించాలి, పాపక్షమాపణ పొందుకోవాలి. నెక్స్ట్ ఆయన అధికారానికి లోబడి ఆయన చిత్తాన్ని వెతకాలి. మూడవదిగా మూడవదిగా పరిశుద్ధాత్మ నడుపుదలకి అప్పచెప్పుకోవాలి. ఇంక లోకంలో నువ్వు లేవు, లోకంలో ఉన్న వాటిని బట్టి నడవడానికి నువ్వు లేవు, లోక మర్యాదను బట్టి నడవడానికి లేవు, లోక ఆచారాలను బట్టి నడవడానికి లేవు. నువ్వెవరు అంటే ఇంకా పరిశుద్ధాత్మ నడుపుదలకు అప్పచెప్పుకున్నావు కాబట్టి ఆయన్ని మాత్రమే సంతోషపెట్టే వ్యక్తిగా ఉండాలి, ఆయన మాట మాత్రమే వినాలి, ఆయన మాట ప్రకారంగానే నడవాలి. ఇదే నీకున్న ప్రస్తుత కర్తవ్యం. ఇంకా రెండో కర్తవ్యం లేదు. ఆయన మాట ప్రకారంగా నడుచుకుని వెళ్ళడమే నీ కర్తవ్యం. అర్థమవుతుందా? ఇంక రెండో ఆలోచన పెట్టుకోకు, అది శాపమే. దేవుడు నా విషయంలో ఏం నిర్ణయించాడు, ఏమి శాసిస్తున్నాడు, ఏమి ఆలోచిస్తున్నాడు, దాన్ని బట్టి వెళ్ళడమే.